నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV తెలుగు. నేనే మీ శాలిని ప్రియా. ఈ రోజు మన news లో ఎన్నికల ముందు శాంతి భద్రతల సమీక్ష, శ్రీశైల అభివృద్ధి ప్రణాళిక, గురుకుల విద్యార్థినుల ఆరోగ్య సమస్యలు, బీసీ రిజర్వేషన్లపై కోర్టు ఉత్కంఠ, పుణేలో ప్రపంచ రికార్డు, ప్రొద్దుటూరులో దారుణం, ఐఐటి కొత్త ఆవిష్కరణ, అమరావతి కుర్రాడి సాహసయాత్ర, ఎవరెస్ట్ మంచు తుఫాను, గాజా-ఇజ్రాయెల్ చర్చలు, మార్కెట్ అంచనాలు, ప్రో కబడ్డీ విజయాలు, ఇలా దేశ విదేశాల ప్రాధాన్యమైన వార్తలు మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం నేటి ప్రధాన అంశాలతో. కురబలకోట ఎన్నికల ముందు ఎస్పీ సమీక్ష. జిల్లాలో మద్యం బెల్ట్ షాపులను వెంటనే మూసేయాలని ఎస్పీ ధీరజ్ కనుబిల్లి ఆదేశించారు. ముదివేడు పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు. ఎన్నికల దృష్ట్యా విజిబుల్ పోలీసింగ్ పెంచాలని సూచించారు. రౌడీ షీటర్ల కౌన్సిలింగ్, రాత్రి గస్తీపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. సీసీ కెమెరాలను యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయాలని సూచించారు. శ్రీశైల అభివృద్ధికి ప్రణాళిక. శ్రీశైలాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. రెండు వేల హెక్టార్ల అటవీ భూమిని దేవాదాయ శాఖకు కేటాయించాలని ప్రతిపాదన పంపనున్నారు. రాబోయే ప్రధాని పర్యటనలో ఈ అంశం చర్చించనున్నారు. భక్తుల రద్దీకి తగిన సౌకర్యాలు కల్పించాలని సూచించారు. పర్యావరణ పరిరక్షణతో పాటు పులుల సంరక్షణపై కూడా దృష్టి సారించారు. గురుకుల విద్యార్థినుల ఆరోగ్య సమస్యలో కురుపాం గురుకులంలో పచ్చకామర్ల వ్యాప్తి కలకలం రేపింది. ఇద్దరు విద్యార్థినులు మృతి చెందడంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. అనారోగ్య విద్యార్థినులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. అదనపు సిబ్బందిని నియమించాలని సూచించారు. త్వరలో కురుపాం పర్యటించనున్నట్లు ప్రకటించారు. బీసీ రిజర్వేషన్లపై కోర్టు ఉత్కంఠ. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై జీవోపై సుప్రీంకోర్టులో విచారణకు సన్నాహాలు. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఈ అంశం ప్రాధాన్యం సంతరించుకుంది. సీఎం రేవంత్ రెడ్డి న్యాయవాదులతో సంప్రదింపులు జరిపారు. కాంగ్రెస్ శ్రేణులకు గ్రామాల వారీగా సంతక యజ్ఞం చేపట్టమని సూచించారు. ఢిల్లీలో సీనియర్ న్యాయవాదులతో చర్చలు కొనసాగుతున్నాయి. పూణేలో ప్రపంచ రికార్డు. మహారాష్ట్ర పూణేలో ఒక వెయ్యి నూట పదకొండు మంది కలిసి శంఖనాదం చేశారు. బ్రహ్మనాథ్ పేరిట జరిగిన ఈ కార్యక్రమం గిన్నీస్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఏడు రకాల శంఖనాదాలు, పవిత్ర మంత్రాలు జపించారు. పద్నాలుగు వందల మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రపంచ రికార్డు నెలకొల్పారు. ప్రొద్దుటూరులో దారుణం. తల్లి డబ్బు ఇవ్వలేదని కుమారుడు కత్తితో హత్య చేశాడు. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో ఈ ఘటన తీవ్ర కలకలం రేపింది. యాభై రెండేళ్ల ఉపాధ్యాయురాలిని తండ్రిని గదిలో బంధించి తల్లిని గొంతు కోశాడు. స్థానికుల సమాచారంతో పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
ఐఐటి కొత్త ఆవిష్కరణ. కాన్పూర్ ఐఐటి పరిశోధకులు కొత్త బయోమెట్రిక్ పద్ధతిని అభివృద్ధి చేశారు. పాన్ సెక్యూర్ డివైస్ అనే సాధనం చేతిని స్కాన్ చేస్తుంది. వేలిముద్ర మోసాలను అడ్డుకోవడంలో ఇది ఉపయోగపడుతుంది. దీని ధర కేవలం పదహైదు వందల రూపాయలు మాత్రమే అని తెలిపారు. కార్యాలయాలు, రక్షణ సంస్థల్లో దీనిని వినియోగించవచ్చని చెప్పారు. అమరావతి కుర్రాడి సాహస యాత్ర. పదహారేళ్ల శ్రీజల్ కన్యాకుమారి నుంచి శ్రీనగర్ వరకు సైకిల్ యాత్రకు సిద్ధమయ్యాడు. కేవలం పన్నెండు రోజుల్లో మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల ప్రయాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. వరల్డ్ అల్ట్రా సైక్లింగ్ అసోసియేషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా యాత్ర సాగనుంది. రికార్డులు సృష్టించి గిన్నీస్ బుక్ లో స్థానం దక్కించుకోవాలని ఆశ. స్థానికులు అతడికి ఆల్ the best చెప్పారు. ఎవరెస్ట్ పై మంచు తుఫాను. మౌంట్ ఎవరెస్ట్ పై మంచు తుఫాను బీభత్సం సృష్టించింది. వెయ్యి మంది పర్వతారోహకులు మంచులో చిక్కుకుపోయారు. ఇప్పటి వరకు మూడు వందల యాభై మంది రక్షించారు. హైపోథెర్మియా కారణంగా కొందరి ఆరోగ్యం క్షీణించింది. ఎవరెస్ట్ పైకి వెళ్లే అనుమతులను తాత్కాలికంగా నిలిపివేశారు. గాజా-ఇజ్రాయెల్ చర్చలు. గాజా యుద్ధం ముగించేందుకు ఈజిప్టులో చర్చలు ప్రారంభం కానున్నాయి. అమెరికా ప్రతిపాదించిన శాంతి ప్రణాళికపై హమాస్, ఇజ్రాయెల్ చర్చలు జరుపుతున్నాయి. కాల్పుల విరమణ, బందీల విడుదలపై ఒప్పందం సాధ్యమని సమాచారం. అయితే ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. పాలస్తీనా ప్రజల మృతుల సంఖ్య పెరుగుతోందని హమాస్ ఆరోపిస్తోంది. మార్కెట్ అంచనాలు. ఈ వారం స్టాక్ మార్కెట్లు లాభాలను కొనసాగించే అవకాశం ఉంది. నిఫ్టీ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పాయింట్ల పైన ముగియడం సానుకూల సంకేతమని విశ్లేషకులు చెబుతున్నారు. అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందంపై అనిశ్చితి ప్రభావం చూపొచ్చని అంచనా. కంపెనీల రెండో త్రైమాసిక ఫలితాలు కీలకం కానున్నాయి. విదేశీ మదుపర్ల ఉపసంహరణలు మాత్రం కొనసాగుతున్నాయి. ప్రో కబడ్డీ తెలుగు టైటాన్స్ జోరు. ప్రో కబడ్డీలో తెలుగు టైటాన్స్ వరుస విజయాలతో దూసుకుపోతోంది. యూపీ యోధాస్ నలభై నుంచి ముప్పై ఐదుతో విజయం సాధించింది. భరత్, విజయ్ మాలిక్ జట్టుకు ప్రధాన బలమయ్యారు. బెంగళూరు బుల్స్ కూడా తమిళ్ తలైవాస్ పై గెలిచింది. ప్రేక్షకులకు ఉత్కంఠభరిత పోరాటం అయితే అందించింది. ఇవే ఈ రోజు ప్రధాన వార్తలు. స్థానికం నుంచి జాతీయానికి, దేశం నుంచి ప్రపంచానికి అన్ని కోణాల్లోని వార్తలను మీ ముందుకైతే తీసుకొచ్చాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి రన్ టీవీ తెలుగును. నేనే మీ శాలిని ప్రియ. నమస్కారం, ధన్యవాదాలు. అలాగే ఈ news లో మీకు ఏది ఇంట్రెస్టింగ్ అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.